Hi friends, అందరూ బాగుండారా? Welcome back to my channel Mohit family in Dubai. నేను ఇనాకమై పండగ రోజు ఓలిగలు చేసిన, వరలక్ష్మి వ్రతం రోజు పూర్ణం బూరెలు చేసిన. ఈ రెండు ఒక పిండితోనే చేయొచ్చు. ఏ విధంగా చేసుకోవాలన్నా ఎట్ట చేసుకోవాలన్నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్గా చెప్తాను. ఈ వీడియో ఎడిట్ చేయడానికి నాకు ఇప్పటికి తీరిక దొరికింది, అందుకే ఇన్ని రోజులు పట్టింది. బూరెలు చేసినప్పుడు ఎవరికైనా పైన పతలాగా రాదు, పొర మందంగా వచ్చేది. కానీ నేను చెప్పిన టిప్స్ పాటించే మీకు కూడా నేను చేసినట్టే పతలాగా తమలపాకు తమలపాకు ఎంత పతలాగా ఉంటుందో మనకు పైన లేయర్ కూడా అంతే పతలాగా ఉంటుంది, ఉండి లేనట్టుగా ఉంటుంది. నేను చెప్పిన టిప్స్ మాత్రం ఖచ్చితంగా పాటించండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసానట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా వీడియోలో ఏంటంటే మనము రేపు ఓలిగలు చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. శనగబ్యాళ్ళు నానబెట్టుకొని శుభ్రంగా కడిగి పొద్దున్నే లేసినాక మళ్ళీ అన్ని నీట్గా కడుక్కొని కుక్కర్కి వేసుకొని నీళ్లు తగినన్ని పోసుకోవాలా. ఎక్కువ నీళ్ళు పోతే పొంగిపోతుంది. కరెక్ట్గా నీళ్లు పోసుకొని ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకోవాలా. మామూలుగా ఈ బూరెలకు మాత్రం కొంచెం బ్యాళ్ళు ఎక్కువగా ఉడకబెట్టుకోవాలా. మనం ఇంటికాడ ఉంటే బ్యాళ్ళు ఒక రకంగా ఉడకబెట్టుకొని రోట్లో వేసుకొని రుబ్బుకొని బెల్లం అన్నీ వేసి రోట్లో వేసి రుబ్బుతారు. కానీ దీనికి రోట్లో వేసి రుబ్బాల్సిన పనిలే, చేతికి అంటకుండా రోట్లో వేసి రుబ్బకుండా గ్యాస్ మీదనే మనం అన్నీ చేసుకోవచ్చు. నేను ఐదు విజిల్లు పెట్టుకున్నా, నాకు బ్యాళ్ళు బాగా ఉడికినాయి. అంత మెత్తగా ఉడికిపోలే, అంత గట్టిగా లేవు, బాగా ఉడికినాయి తగినట్టుగా. ఇంకా నేను దీంట్లో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ వంచేయాలా. ఈ నీళ్ళల్లో రొంత చింతపండు నానేసుకొని తిరమాత వేసుకొని రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. అది మా అత్తగారింట్లోనే చూసిన, పెళ్ళైనాక నేర్చుకున్నా నేను. వాళ్ళు చేసుకుంటారు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు చేయలే. నేను కూడా ఒకసారి ట్రై చేసిన, చాలా బాగుంటాయి రసము. ఇంకా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఈ గుండ్రాయి ఇంటికా నుంచి తెచ్చుకున్నా, ఇండియా నుంచి. ఇండియా నుంచి వచ్చేటప్పుడు గుండ్రాయి ఖచ్చితంగా మర్చిపోకుండా తెచ్చుకున్నా. ఆ గుండ్రాయితోనే బెల్లం బాలు కొట్టుకున్నా. బెల్లం బాలు కొట్టుకుంటే దానికనే గుండ్రాయి తెచ్చుకున్నా. నేను బ్యాళ్ళు తీసుకున్నప్పుడు దీని నిండా కాదు, దీనికి ముక్కాలు గ్లా ముక్కాలు భాగానికి శనగబ్యాళ్ళు తీసుకున్నా. అదే కొలతతో ముక్కాలు భాగానికే బెల్లం తీసుకున్నా. ఇంకా దీంట్లో ఉన్న నీళ్ళన్నీ ఎక్స్ట్రా తీసేసి ఈ కొంచెం బ్యాళ్ళు మెత్తగా మెదిగినాయి కదా, మనం రోట్లో వేసుకొని దంచాల్సిన పనిలే ఏంలే, ఊరికే గెంటితో గట్టిగా కలబెడితే మెదిగిపోతుంది. ఎందుకంటే మనం ఇప్పుడే కలబెట్టుకోవాలా, ముందు బెల్లం వేసేసినామంటే మళ్ళీ బ్యాళ్ళు నీళ్ళుకుంటాయి, బ్యాళ్ళు అస్సలు మెదగవు. తీపి తగిలితే ఏదైనా సేమ్యాలు కానీ శనగబ్యాళ్ళు కానీ ఏ బ్యాళ్ళు అయినా తీపి తగిలితే మాత్రం నీళ్ళుకుంటాయి, అస్సలు మెదగవు. అందుకే బ్యాళ్ళను ముందుగా కలబెట్టుకొని తర్వాత పొయ్యి మీద పెట్టుకొని బెల్లం వేసుకోవాలా. బెల్లము కరుగుతూ ఉంటుంది, చిన్నగా కలబెట్టుకుంటూ ఉండాలా. సిమ్లో పెట్టి ఇది కలబెడతా ఉండాలా, లేకుంటే అడుగంటుతుంది, మాడిపోతుంది. నేను ఇందాక చెప్పాను కదా ముక్కాలు భాగం అని. ముక్కాలు భాగం అంటే కొంతమందికి తెలియదు. Three by fourth three by fourth నేను శనగబ్యాలు తీసుకున్నా, త్రీ బై ఫోర్తే బెల్లం తీసుకున్నా. కరెక్ట్గా మనం శనగబ్యాలు ఎన్ని తీసుకుంటామో అంతే బెల్లం తీసుకుంటే కరెక్ట్గా తీపి సరిపోతుంది. ఇంకా దీన్ని కలబెట్టుకుంటా కలబెట్టుకుంటా ఉండాలా. పూర్ణం ఈ స్టేజ్కి వచ్చది. ఈ స్టేజ్కి వచ్చినప్పుడే కొంచెం భయం వేస్తుంది, ఎత్తిపోయిందిరా పూర్ణం, నీళ్ళ నీళ్ళు అయింది, ఇదే ఆడ పనికి వచ్చది అని. కానీ దీన్ని కలబెట్టుకుంటా సిమ్లో పెట్టుకుంటా ఉంటే ఇదే బాగా అవుతుంది. పూర్ణం తయారయ్యే లోపల ఓలిగలకి మనం మైదాపిండి కలుపుకుందాము. ఓలిగలకి పైన రేకుల కోసం మైదాపిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకొని కలుపుకోవాలా. కానీ మైదాపిండి అయితే చాలా పతలాగా చేసుకోవచ్చు, మనకి ఎట్టయినా వచ్చాయి. అందుకని నేను మైదాపిండితో చేశాను. దీంట్లో ఒక రవ్వ సాల్ట్ వేసిన.
నీళ్ళు వేసుకుంటా వేసుకుంటా నీళ్ళ నీళ్ళ కలుపుకోవాలా. మళ్ళీ చపాతీ పిండి మాదిరి కలుపుకోకూడదు. మైదా పిండి వేసుకునే తలకాయ కొంచెం నీళ్ళ నీళ్ళగా కలుపుకుంటా ఉండాలా. నేను చూపించినట్టుగానే కలుపుకుంటా నీళ్ళ నీళ్ళగా రెండు రెండు పోసుకుంటా కలుపుకుంటా ఉంటే బాగా వస్తుంది. అంత గట్టిగా ఉండకూడదు. అదే గోధుమ పిండి అయితే మనం చపాతీ పిండి కలిపినట్టే బాగా ముద్ద ముద్దగా కలుపుకుంటాం. ఇదైతే కొంచెం నీళ్ళ నీళ్ళగా కలుపుకుంటాము. ఎట్టొచ్చినా ఇబ్బంది లేక ఒక్కోసారి గోధుమ పిండి అనుకనుకు అవుతుంది, దేనికి పనికి రాకుండా పోతుంది అని భయంతో నేను మైదా పిండితోనే పతలాగా రేకులు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మైదా పిండితోనే చేశాను. మైదా పిండి ఇటు కలుపుకున్నాక చేతులకంతా పిండి అతుక్కుంటుంది, అయినా పర్వాలే ఏం కాదు. ఒక మూడు స్పూన్లు నూనె ఎక్కువ వేసుకోవాలా, దీంట్లో కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఇది ఒత్తుకుంటా ఒత్తుకుంటా కలుపుకుంటా ఉండాలా. చేతికున్న పిండి అంతా ఊడొచ్చింది చూడండి. నూనె తగులుతూ ఉంటే ఆ చేతికున్న మైదా పిండి అంతా ఊడి ఆ పిండిలో కలిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఒత్తుకుంటా ఒత్తుకుంటా మైదా పిండి కలిపేసుకొని నూనె చూడండి, ఎక్స్ట్రా నూనె అంతా పక్కకు వచ్చింది. కానీ దీనికి నూనె ఎక్కువ పడుతుంది. మళ్ళీ మనం పైన రేకులు రుద్దుకునేటప్పుడు నూనె వేసుకోవాల్సిన పనిలే, అదే చేతికి పూసుకొని రుద్దుకోవచ్చు. నా చేతికున్న మైదా పిండి అంతా పిండిలో కలిసిపోయింది, ఇంకా అసలు చేతికి ఏం లేదు చూడండి. దీనికి మూత పెట్టి ఒక అర్ధ గంట సేపు నాననీయాల. ఇది నానే లోపల మనము పూర్ణం తయారైపోతుంది. ఇంకా దీంట్లో పూర్ణం దగ్గరకు వచ్చే కొద్ది దగ్గరకు వచ్చే కొద్ది రోంత యాలకల పొడి వేసిన, యాలకల పొడి వేసి కలబెడతా ఉండాలా. సిమ్ములో పెట్టి కలబెడతా ఉండాలా. కలబెట్టకపోతే మాత్రం అడుగు పట్టుకుంటుంది, మాడిపోతుంది. ఇంకా చుట్టుపక్కల ఉండేదంతా అట్ట గెంటతో గీక్కున్నట్టు గీక్కొని అంతా పిండిలో కలిసిపోయేటట్టు కలుపుకోవాలా. పూర్ణం అంతా బాగా గట్టి పడుతుంది, బాగా అవుతుంది. ఇంకా ఒకవేళ ఎవరైనా నెయ్యి తినాలనుకుంటే ఈ స్టేజ్లో నెయ్యి వేసుకోవచ్చు. కానీ మా పిల్లలకి ఎప్పుడు జలుబులు దగ్గులు ఉంటాయి. నేను నెయ్యి మాత్రం చాలా దూరంగా ఉంటాను, అందుకే నేను నెయ్యి వేయలే. ఇంకా ఈ టైంలో కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటాయి ఓలిగలు. ఇంకా మన పూర్ణం తయారైపోయింది, దగ్గరకు వచ్చేసింది. మనం కలబెడతా అంటే కుక్కర్ నుంచి సపరేట్ అవుతూ ఉంది. రోంత సల్లారు పెట్టుకోవాలా. సల్లారు పెట్టుకున్నాక ఈ విధంగా ఉంటలు ఉంటలుగా చేసుకోవాలా, ముద్దలు ముద్దలుగా. నేను మైదా పిండి ఎంత తీసుకున్నానో దానికంటే కొంచెం ఎక్కువ పూర్ణం పిండి తీసుకున్నా. పూర్ణం బాల్ మాదిరి చేసుకొని మైదా పిండిని ఇట్ట కవర్ చేసుకుంటా కవర్ చేసుకుంటా కలుపు. పూర్ణం కనపరాకుండా పైకి పైకి ఇట్ట అంతా కవర్ చేసుకుంటా పైకి పైకి అనుకోవాలా. ఎక్స్ట్రాగా ఉండే మైదా పిండి అంతా తీసి పక్కన పెట్టాలా. మనకు పూర్ణం కనపరాకుండా ఉండాలా, లేకుంటే పూర్ణం బయటకు వచ్చేస్తుంది. ఎంత పతలాగైతే అంత పతలాగా వస్తుంది, చాలా బాగుంటుంది. చేతికి రోంత నూనె రుద్దుకొని బాగా రెండు చేతులకు నూనె రుద్దుకొని కింద పేపర్కి కూడా కొంచెం నూనె రుద్దాలా. ఆయిల్ కాగితం అయితే బాగా వస్తుంది. అరిటాకు మీద కూడా చేసుకోవచ్చు. ఆ రోజు మాకు అరిటాకులు దొరకలే, అందుకోసమే నేను ఇది బెల్లం కవరు, ఈ బెల్లం కవర్కి కొంచెం నూనె రుద్ది పైన ఇట్ట నేను చెప్పినట్టుగా అనుకుంటా అనుకుంటా రుద్దుకుంటా ఉన్నామనుకో, నేను చూపించినట్టుగా మీకు పక్కన సైడ్లో మైదా పిండి కనపరాకుండా పూర్ణం సమంగా చుట్టూ లోపలికి పోతుంది నీట్గా. ఈ విధంగా మైదా పిండి ఒక రవ్వ ఎక్కువైనా అనుకైనా ఏం కాదు, మనం ఇటు సర్దుకుంటా సర్దుకుంటా తట్టుకోవచ్చు. ఇంకా పేపర్ వేసి అను అరిటాకేసి బాగా పైన పతలాగా రుద్దినమంటే ఇంకా పతలాగా వస్తుంది. నేను అంత పతలాగా ఏం బాగుండదులే అని ఇట్ట చేసుకున్నాను. ఒకవేళ ఇట్ట పూర్ణం బయటకు వస్తానే కానీ కొంచెం మైదా పిండితో అట్ట కవర్ చేసేయచ్చు. నేను చూడండి ఎంత పతలాగా చేసుకున్నానో, వీలైనంత వరకు కొంచెం అంత పతలా ఏం కాదు, ఒక ఒక మాదిరి చేసుకున్నా, పూర్ణం ఏం బయటికి రాలే. ఈ లోపల పెనం కాలినింది. పెనం మీద మన ఓలిగ వేసుకోవాలా. దీనికి నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నేను నెయ్యికి దూరంగా ఉంటాను, మా పిల్లలకి జలుబులు దగ్గులు వచ్చాయని చెప్పినా కదా, అందుకే నెయ్యి వేసుకోలే. నేను కొంచెం నూనె వేసి, కొంచెం నూనె కాదు ఓలికలకి కొంచెం ఎక్కువ నూనె వేసుకొనే కాల్చుకోవాలా, లేకుంటే బాగుండవు. కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలా. నెయ్యి కూడా ఒక పక్క నూనె ఒక పక్క నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. అంత పతలాగా పూర్ణం సమంగా అన్ని వైపులకు పోయింది. ఇటు నేను చెప్పినట్టుగా కొంచెం పూర్ణానికంటే తక్కువ మైదా పిండి తీసుకొని పూర్ణం కొంచెం ఎక్కువ తీసుకొని కవర్ చేసుకుంటా మైదా పిండితో తట్టుకుంటే చాలా పతలాగా వస్తాయి, పూర్ణం బయటికి రాదు, కమ్మగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల కాల్చుకుంటే చాలా కమ్మగా ఉంటాయి. మన ఓలిగలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు అదే పిండితో పూర్ణం బూరెలు తయారు చేద్దాము. ఈ బూరెలకి నా కాడుండే దోశ పిండినే వాడతానా నేను. ఈ దోశ పిండిలో కొంచెం ఉప్పు కొంచెం చక్కెర వేసి జిలకొట్టినట్టు ఇటు ఇట చేత్తోనే వేళ్ళతోనే అనాలి. ఇట్లా ఇట్లా అంటే బాగా బురుగు బురుగ్గా వస్తుంది పిండి. చక్కెర సాల్ట్ వేయడం వల్ల పైన వచ్చిన లేయర్ సప్పగా ఉండకుండా కొంచెం తీపి తగులుతుంది. అందుకోసమే నేను కొంచెం చక్కెర కొంచెం ఉప్పు వేసిన. ఇంక ఈ విధంగా నా కాడున్న దోశ పిండితోనే నేను పూర్ణం బూరెలు చేసుకుంటా. నేను దోశ పిండిలోనే మామూలుగా కొంచెం మినబ్బాళ్ళు ఎక్కువ వేసుకుంటా, అందుకోసం అందుకే ఈ పూర్ణం బూరెలకు కూడా నా దోశ పిండినే వాడతాను. అదే పనిగా సపరేట్గా ఆడిపించుకోవాలంటే మినబ్బాలు రెండు ఎక్కువ వేసి బియ్యం తక్కువ వేసి ఈ పూర్ణం బూరెలకు ఆడించుకుంటే పైనుండే రేకులు పతలాగా వస్తాయి, పైన లేయర్ అంతా పతలాగా వస్తుంది. చాలా పతలాగా అంటే చాలా పతలాగా వస్తుంది. నేను చూపిస్తాను కదా, ఫస్ట్ వేసిన వెంటనే కలబెట్టకూడదు, ఒక్క రెండు నిమిషాలు ఉండిచ్చిన తర్వాత కలబెట్టుకోవాలా. ఒకవేళ మనం కలబెట్టినామంటే అవంతా చెదిరిపోయి నూనెలో కలిసిపోతుంది అనమాట. నూనెలో కలిసిపోయిందంటే మళ్ళీ నెక్స్ట్ వాయి బూరెలు వేసుకునేటప్పుడు ఆ బూరెలకు ఈ ఈ లోపల ఉన్న గెస్ అంతా అవుతుంది. ఆ గెస్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను నేను చిన్న టిప్ చెప్తాను. ఆ గెస్సి కూడా వాటి బూరెలకు అంటుకోకుండా నీట్గా బాగా వస్తాయి. ఇంకా మన బూరెలు రెడీ అయిపోయినాయి. నేను చేసుకున్నట్టు కానీ బూరెలు చేసుకొని పిండి కానీ అట్టే చేసుకొని పూర్ణం కానీ అట్టే కానీ చేసుకున్నామంటే మూడు రోజులైనా పూర్ణం చెడిపోదు, వాసన రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం బూరెలు వేడివేడిగా వేసుకొని తినచ్చు. ఇప్పుడు నేను చేసినా కదా బూరెలు చూడండి, పైన లేయర్ తమలపాకు మాదిరి వచ్చింది, పతలాగా ఎంత బాగా వచ్చిందంటే అంత, అసలు పూర్ణం బయటికి రాకుండా ఊరికే అది పైన ఆకు మందంలో వచ్చింది, అంటే అంత పతలాగా వచ్చింది. ఒక్కొక్కసారి చాలామందికి మందంగా వస్తుంది పైన దోసపిండి అంతా.
కానీ ఇట్టగాని చేసుకున్నామంటే చాలా పతలాగా ఉండేవి, చాలా టేస్టీగా ఉండయి. వీటిని కానీ నెయ్యితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. నేను మా పిల్లలకి ఎప్పుడు జలుబులు దగ్గులని నెయ్యి అస్సలు వేయలేదు. జీవా ఒక టేస్ట్ చూస్తుంది, కొంచెం కొరుక్కుంటేది ఆడ పెట్టేసిపోయేది. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే పూర్ణము చాలా టేస్టీగా వచ్చేది. మన పూర్ణం బూరెలు బయటికి రాకుండా చేసుకోవచ్చు. ఇంకోటి చెప్పాను కదా మధ్యలో నేను, వాటికి గెస్ అంటుకుంటుంది బూరెలకు, అది క్లియర్ కాదు అని. అది ఎట్ట చేయాలంటే వాటిని కొంచెం చల్లారిన తర్వాత బూరెల్ని ఈ విధంగా అంతా గెసి పట్టుకుంటుంది. ముందు వేసిన వాటికి, రెండోసారి వేసిన వాటికి అంతా గెసి పట్టుకుంటే ఇది చల్లారిన తర్వాత ఇటు టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసినామంటే ఏం లేకుండా పోతుంది. చిన్న చిన్నవి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. Thanks for watching. Please subscribe my channel. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.